హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి ఎండు రొయ్యల పొట్టు కూర. ఈ కర్రీ సంగటి, అన్నం, చపాతీ, రోటీ ఇలా దేనిలేకైనా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఈ కర్రీని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు రొయ్య పొట్టును వేసుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకుంటూ క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేయడం వల్ల ఏమన్నా రాళ్ళు కానీ ఏమన్నా డస్ట్ ఉంటే అంతా బాగా క్లీన్ అవుతుంది. ఇలా అంతా బాగా కలుపుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే 2-3 సార్లు బాగా క్లీన్ చేసి తీసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని 1 లేదా 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్య పొట్టుని వేసుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టి ఒక 5 నిమిషాలు అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. మాడిపోకోకుండా అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా బాగా ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లోకే 2 లేదా 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఒకటి ఉల్లిపాయ తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత 2 లేదా 3 పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసి అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా బాగా ఫ్రై చేసుకున్నాక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత పచ్చివాసన పోయేంత వరకు అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా బాగా ఫ్రై చేసుకున్నాక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని అంత బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత లో ఫ్లేమ్ పెట్టి ఒక నిమిషం అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా బాగా ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా వేగించుకున్న రొయ్య పొట్టును వేసుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టి 1 లేదా 2 నిమిషాలు అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా బాగా ఫ్రై చేసుకున్నాక ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. మీకు ఇంకొంచెం గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఇంకో హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకోవచ్చు. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టి ఒక 10 నిమిషాలు అంతా బాగా ఉడికించాలి.
ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ అంత బాగా ఉడికించాలి. ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకున్నాక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. తర్వాత అంత బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు అంత బాగా ఉడికించాలి. ఇలా అంతా బాగా ఉడికించుకున్నాక తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంత టేస్టీగా ఉండే ఎండు రొయ్యల పొట్టు కూర రెడీ. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ కూరను తయారు చేసుకోవచ్చు. అంతే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.